యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల ఎమ్మార్వోని ఎంపీడీఓని గంధమళ్ల సాయికృష్ణ గౌడ్ సాధారణంగా కలిసి శాలువాతో సన్మానించి గ్రామ సమస్యలపైన వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ గ్రామంలో డ్రైనేజీ బ్లాక్ అయి అండర్ డ్రైనేజ్ సమస్య ఇబ్బందిగా ఉందని పరిష్కరించాలని, గ్రామంలోని యువత క్రీడా ప్రాంగణానికి రెండు ఎకరాల స్థలం కేటాయించాలని, గ్రామ దేవతలు ముత్యాలమ్మ దేవాలయం నుండి మారెమ్మ గుడి వరకు దారి లేనందున బోనాల సందర్భంగా గ్రామ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారని మండల అధికారులకు వినతిపత్రం అందజేసినట్లుగా పేర్కొన్నారు. కార్యక్రమంలో గ్రామ యువకులు, యూత్ సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు లింగరాజుపల్లి గ్రామ యువజన విభాగాల ఆధ్వర్యంలో వలిగొండ మండల తహసీల్దార్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా గ్రామంలో క్రీడా ప్రాంగణం ఉంది, కానీ అది నిరుపయోగంగా ఉంది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో కానీ పురంబోకు భూమిలో కానీ రెండు ఎకరాల స్థలాన్ని వెంటనే గ్రామ యువతకు క్రీడా ప్రాంగణంగా మార్చి అప్పచెప్పాలని ఎంఆర్ఓ గారిని కోరడం జరిగింది. తక్షణమే వారు స్పందించి గ్రామ సెక్రటరీ, సర్వేయర్ మరియు ఆర్ఐ గారిని ఆదేశించడం జరిగింది. వెంటనే దానికి సంబంధించిన చర్యలు వారు తీసుకోవాల్సిందిగా, అలాగే రెండు ఎకరాల భూమి ఎక్కడైతే ఉందో దాన్ని చూసి గ్రామ యువతకు అప్పగించి దాన్ని డెవలప్ చేయడానికి కావాల్సిన సదుపాయాలు కల్పించాల్సిందిగా వారిని ఆదేశించడం జరిగింది. అలాగే గ్రామంలో ఉన్నటువంటి ముత్యాలమ్మ గుడి నుంచి మారమ్మ గుడి వద్ద గల దారి ఏదైతే లేక మన గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతున్నారో అది గ్రామ నక్షలో ఉన్నది దారి, కానీ ప్రస్తుతం అది కబ్జాకు గురై పొలాలు అచ్చుకట్టడం జరిగింది. వెంటనే నక్ష పరిశీలించి గ్రామ ముత్యాలమ్మ గుడి నుంచి మారమ్మ గుడి వరకు దారి ఏదైతే ఉందో దానికి సంబంధించి సర్వే చేసి సర్వేయర్ గారిని కడీలు నాటాల్సిందిగా ఎంఆర్ఓ గారు కోరారు. అలాగే ఎప్పుడైతే మన క్రీడా ప్రాంగణానికి సంబంధించినటువంటి ల్యాండ్ మనం చూపించామో వెంటనే మినిస్టర్, పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు కూడా దానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారికి, సీతక్క గారికి గ్రామ యువజన విభాగాల నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank Lingarajupalli గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన పైపులు కొంతమంది రైతులు కానీ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు కానీ మూసివేయడం ద్వారా ఆ మురుగునీరంతా కూడా రోడ్లపైకి చేరి ఈ విషపూరితమైన దోమలు వ్యాప్తి చెంది తద్వారా ప్రజలు మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి విషపూరిత జ్వరాలకు గురవుతున్నారు. కాబట్టి దీనికి సంబంధించిన అటువంటి చర్యలు తీసుకోవాల్సిందిగా సంబంధిత అధికారి ఎంపీడీఓ గారిని కలవడం జరిగింది. వెంటనే వారు స్పందించి తగు చర్యలు తీసుకొని గ్రామంలో ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ సంబంధించినటువంటి పరిష్కార మార్గం చూపుతానన్నారు. అలాగే ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పోవడానికి ఏదైనా మార్గం లేదా దానికి సంబంధించిన ఇంగుడు గుంత శాంక్షన్ కావడానికి వెంటనే ఏర్పాట్లు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అందుకోసం వారికి గ్రామ యువత తరపున ప్రత్యేకంగా.